తినమంటే తింటా, పడుకోమంటే పడుకుంటా, నిద్ర లేవమంటే లేటుగా లేవమంటే లేస్తా. కానీ ఈ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో చేద్దాం చేద్దాం అని మనసులో ఉంటుంది, మైండ్లో ఉంటుంది, కానీ ఒళ్ళే సహకరించదు. నేను కొంచెం ఒళ్ళు వంచడానికి మోటివేట్ అవుదామని చెప్పేసి కొంచెం గేమ్స్తో స్టార్ట్ చేద్దాము అని స్టార్ట్ చేసిన. ఎట్లా అది ముందుకెళ్ళింది అనేది ఈ వీడియోలో చూపిస్తా. ఇది ఒక జస్ట్ సైకలాజికల్ థెరపీ. నార్మల్గా ఏంటంటే మనం చిన్నప్పుడు మనమేమి ఎక్సర్సైజులు చేయము, అదేంది జిమ్ములు చేయము, <laughs> యోగాలు చేయము, ఏం చేయము. కానీ ఎక్కువగా ఆడుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఏమైందంటే బాడీ కదులుతూ ఉంటుంది. సో బ్రెయిన్ కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంది. సో నేను టీచర్గా వర్క్ చేశాను కాబట్టి నాకు కూడా కొంచెం సైకలాజికల్ థింగ్స్ పిల్లల్లో అండ్ అట్లాంటివి కొంచెం ఐడియా ఉంది కాబట్టి మనది కూడా పిల్లల మనస్తత్వమే ఆడవాళ్ళది చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ మనకి బరువు బాధ్యతలు అమ్మాయిలకి చిన్నప్పటి నుంచే నూరుతారు కాబట్టి అవన్నీ పట్టుకొని మనం కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్కి దూరంగా ఉంటాం. ఇంట్లో ఎన్ని పనులున్నా సరే, మీరు వంగి లేచి ఎన్నిసార్లు చేసినా సరే, ఇంట్లో ఎన్నిసార్లు ఇంట్లోకి బయటికి తిరిగినా సరే అది ఎక్సర్సైజ్ కిందకి రాదు, వాకింగ్ కిందకి రాదు. నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే నాకు రీల్స్ చూస్తూ ఉంటే ఈ గేమ్ కనపడింది. అది చూసిన తర్వాత ఐడియా వచ్చింది, ఓకే మనకి మైండ్ చూసారా, రీల్స్ చూసే దాని మీద ఉన్నంత ఇంట్రెస్టు ఈ మధ్య కాలంలో టీవీ మీద లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఫోన్లోనే గేమ్స్ ఆడే దాని మీద ఉన్నంత ఇంట్రెస్టు నార్మల్గా ఆడడానికి లేదు. అండ్ అట్లాగే నేను ఫోన్లో యోగా ఎట్లా చేయాలి అనేది, అంటే థైరాయిడ్కి, పీసీఓడికి ఇంకా ఏమన్నా కొత్తవి వచ్చినాయా అని చెప్పి తెగ చూస్తా, కానీ ఒళ్ళు వంగదు, చేయడానికి ముందుకు పోవట్లా. సో ఒళ్ళు వంచాలి అంటే మన మైండ్ అనేది కొంచెం ఎట్లా అంటే మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలంటే కొంచెం కొన్ని ఎగ్జైటింగ్ థింగ్స్ చేయాల. సిటీల్లో టౌన్లో అన్నా ఉంటే అలా సాయంత్రమో పొద్దున్నో వాకింగ్కి వెళ్ళడానికి ఏ చెరువు గట్లో ఏ ఒకటి ఉంటాయి, పార్కులో ఉంటాయి, వెళ్ళొచ్చు. But coming to the villages గర్ల్స్కి ఎట్లా ఉంటుందంటే అలా ఒకరోజు బయటికి వెళ్ళాం చూస్తుంటారు జనాలు, రెండో రోజు కూడా బయటికి వెళ్ళావు చూస్తుంటారు జనాలు, మూడో రోజు అసలు ఫస్ట్ డేనే అడుగుతారు అనుకో, మూడో రోజు ఖచ్చితంగా ఊరంతా తెలిసిపోయింది వాకింగ్ చేస్తుందంట పిల్ల అని. సో నేనేంటి థైరాయిడ్ అండ్ పీసీఓడికి తగ్గించుకోవడానికి దానికి సంబంధించిన యోగా కొంచెం చేయాలి అన్నా కూడా ఫస్ట్లోనే చేయడం స్టార్ట్ చేశాను అంటే ఒళ్ళు ఎక్కడికక్కడికి కండలు పట్టుకుంటాయి. సో ఒంటిని కొంచెం ఆ వైపుకి తిప్పడానికి కొంచెం ఇలా అంటే అప్పుడప్పుడు బోర్ కూడా కొట్టిద్ది, ఏ రోజు ఏం చేస్తాంలే యోగా అన్నట్టుగా కూడా ఉండిద్ది. సో అట్లాంటి ఇది వచ్చినప్పుడు ఎమ్మటే ఎట్లాగో పోయి నేను మిద్దె మీద చేసుకోవాలని చెప్పి అక్కడ ఈ గేమ్స్ పెట్టుకున్నాను అనమాట. చిన్న ఒక మైండ్ గేమ్ అనుకోవచ్చు, లేదంటే ఒళ్ళు వంచడానికి ఇది కూడా.
సో motivation లాగా ఉండిద్ది అని చెప్పి నేనైతే ఈ రెండే పెట్టాను. బట్ ఈ రెండిట్లోనే బోల్డెన్ రకాలుగా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా గేమ్స్ తెలిస్తే కనుక అవి కామెంట్ చేయండి, నేను అవి కూడా మిద్దంతా ఖాళీయే రాసేసుకుంటా. సో motivation అవడం కోసం పెయింట్లు తీసుకున్నాను, ఇవన్నీ రాసుకున్నాను, గీసుకున్నాను, సరిపోయింది. అండ్ మీకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది అసలు ఈ అమ్మాయి ఏం చేయబోతుంది అనేది. సో if నేను ఒకవేళ కొంచెం ఒంటిని నాకు అంటే కొంచెం అలవాటు చేసుకొని ఎక్సర్సైజ్కి అండ్ ఇవన్నీ చేసుకున్న తర్వాత ఓకే నేను యోగాలోకి దిగినా సరే నాకు మధ్యలో బోర్ కొట్టచ్చు, అవునా? సో ఒక్కొక్క రోజు చేయలేకపోవచ్చు. సో అట్లాంటప్పుడు ఈ గేమ్స్ని కొంచెం చేసుకొని ఫిజికల్గా యాక్టివ్గా ఉంచుకోవడానికి సరిపోయింది అనమాట. ఇప్పుడు ఇది చూడడంగానే అర్థమైందా ఏంటి అనేది, ఈరోజే స్టార్ట్ చేశా. సో దీనికి మనం ఎగరాలి. సో నార్మల్గా స్కిప్పింగ్ చేయమంటే ఒక మహా అంటే ఒక 20 చేయంగానే మనకి గుండె దడ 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 ఫాస్ట్గా కొట్టుకుంటుంది, అవునా? ఓకే, స్కిప్పింగ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. వాకింగ్ చేయాలి అంటే నాకు స్టెప్స్ రోజుకి వాకింగ్ 10,000 స్టెప్స్ వరకు అలా ఒక అంటే వరుసగా చేయాలన్నమాట, రోజంతా చేయకూడదు. అట్లా ఒక 1 అవర్ నేను టోటల్గా డేలో మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో నాకు కుదిరినప్పుడు పైకి వెళ్ళి చేసుకుందామని చెప్పి. అండ్ ఇప్పుడు ఏంటి అంటే ఒక్కసారిగా మనం ఏది స్టార్ట్ చేసినా సరే ఇప్పుడు వరకు ఖాళీగా కూర్చొని తిన్నాం కాబట్టి ఒళ్ళు కొద్దిగా ఇప్పుడు ఎగిరినా కొంచెం వంగి లేచినా ఒక 5 నిమిషాలు ఏది చేసినా సరే కొంచెం కండ పట్టుకుంటుంది. సో దాన్నే మనం అలా పట్టుకోకుండా ఉండాలి అంటే కొంచెం ఒక రోజు 5 నిమిషాలు, ఒక రోజు 10 నిమిషాలు అట్లా 5 minutes 5 minutes పెంచుకుంటూ ఉంటే ఒక వారంలోపు మనకి బాడీ మొత్తం సెట్ అయిద్ది అనమాట. అందులోని ఇలాంటి గేమ్స్ టైప్లో ఉండే అనుకోండి మనకి ఇంకా ఆసక్తిగా ఉంటుందన్నమాట. సో దీంట్లోనే చేసేటప్పుడు మనకి తగ్గట్టుగా వంగి లేస్తా కొంచెం మోటివేషన్గా చేసుకుంటూ ఉంటే సరిపోయిద్ది. ఇక్కడ నేనేంటంటే జస్ట్ వన్ టైం చేసి చూపిస్తున్నాను అంతే, అంటే ఏ విధంగా నేను మూవ్ అవుదాము అనుకుంటున్నాను అనేది. సో నార్మల్గా పీసీఓడికి థైరాయిడ్కి ఈ ఎక్సర్సైజ్లు కాదు చేయాల్సింది, వాటికి సపరేట్గా ఒక 5-6 ఉన్నాయి. అవి చేస్తూ ఇంకొంచెం మనం ఇవన్నీ అంటే లైక్ ఇప్పుడు నేను వాకింగ్ కోసం 10,000 స్టెప్స్ రోజుకు వెయ్యాలి అంటే కాలినడకన, సో అంత దూరం వెళ్ళలేను, పైగా ఊర్లో చేయలేను. అందుకని చెప్పి ఇవనుకోండి జంపు చేయొచ్చు, కూర్చోవచ్చు, నిల్చోవచ్చు, ఎట్లయితేనే నేను ఏదో ఒకటి చేసేసి అవి కంప్లీట్ చేస్తాను. ఇలా పెట్టిన బాక్సుల్లోనే మనం ఎప్పుడు రొటీన్గా ఇలా గేమ్ లాగే కాకుండా ఇంకొంచెం మోటివేట్ అయ్యి దాన్ని జంపింగ్ జపాంగ్ జంపింగ్ జంపుకు ఎట్టో ఒకటి చేసుకోవచ్చు బెల్లా. అండ్ ఈ గేమ్కి నేను మొత్తం ఇట్లా హ్యాండ్వి అన్నీ చేసిన. ఫస్ట్ ఇట్లా వేస్తే కరెక్ట్గా రాదులే అని చెప్పి ఒక అట్టమెట్ట తీసుకొని అంటిద్దాము అనుకున్నాను. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. అందుకని ఇంక ఎట్టయితే అట్టయిందిలే, ఎట్టుంటే కనపడితే ఏమైంది మనకు తెలుసు కదా అని చెప్పి నేనే అలా షేప్ గీసుకున్నా. అండ్ దీనికి నిజంగా ఏ హ్యాండ్ పెట్టాలో అర్థం కాలేదు, ఏ లెగ్ పెట్టాలో అర్థం కాలేదు. రెండు లెగ్స్ వచ్చి ఒక హ్యాండే పెట్టాలి అంటే కాలు కదలట్లే ముందుకు అసలు. ఇంకా నేను సింగిల్ చింతకాయని, మీరు హౌస్ వైఫ్స్ అనుకోండి, లేదు కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ అనుకోండి, లేదంటే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, ఇంకా మీ పరిస్థితి ఏంది అసలు? కనీసం వంగి లేవగలరా? ఒక 10 నిమిషాలన్నా ఎక్సర్సైజ్ చేయగలరా? అదే ఇది ఇలా చేసుకున్నారనుకోండి, అంటే ఇలా చేసుకోండి అని చెప్పట్లేదు, బట్ ఇలా కూడా కొంచెం మోటివేట్ అవ్వచ్చు. సో పిల్లలతో పాటుగా మీ వాళ్ళని కొంచెం ఫిజికల్గా యాక్టివ్గా వాళ్ళతో గేమ్స్ ఆడినట్టుగా కూడా ఉండిద్ది. ఒకసారి వాళ్ళు ఆడారనుకో, తర్వాత నువ్వు ఆడావనుకో, పిల్లలతో కొంచెం ఇంకా టైం స్పెండ్ చేయొచ్చు, పైగా వాళ్ళతో పాటు ఆడుకోవచ్చు. ఇంకొకటి విషయం ఏంటంటే కొద్దిసేపు ఆడుకోనానా, మన ఇద్దరు ఆడుకొని మళ్ళీ చదువుకుందాము అని కూడా చెప్పొచ్చు అనమాట ఇట్లా. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను ఏంటంటే డే మొత్తంలో మనం మార్చుకోవాల్సిన యాక్టివిటీస్, అంటే కొన్ని డిసిప్లైన్డ్ థింగ్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. సో అవి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా అనేది, అంటే మనం చేసే మిస్టేక్ ఏంది, మనం ఎట్లా మారాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. అండ్ నేనైతే ఇప్పుడు ఏదైతే వాక్ ఇట్లా క్రాల్ వాక్ ఉంది కదా, దాన్ని చేశాను కదా, దీన్ని ఏదో వాక్ అంటారబ్బా, ఫ్రాగ్ వాక్ ఏమో, సో కాదు కాదు ఫ్రాగ్ది కాదులే. సో ఆ వాక్ ఖచ్చితంగా చెయ్యాలి మనం, ఏది పీసీఓడి అండ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు. అండ్ అలా చేస్తే ఏంటంటే మనకి తొడల భాగంలో మొత్తం కదులుతుంది. అండ్ ఏదైతే మనకి ఉంటుంది కదా గర్భసంచి, సో ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా యాక్టివ్గా ఉండిద్ది అనమాట. సో అది ఖచ్చితంగా చెయ్యాలి నెక్స్ట్ మనం ఇది యోగా చేసే టైంలో. అండ్ అది చెయ్యాలి అంటే ఖచ్చితంగా పైకి వచ్చి 10 నిమిషాలు చెయ్యాలి అని ఏం లేదు. ఒక గుడ్డ తీసుకొని ఇల్లు కర్రతో తుడవకుండా కూర్చొని ఎవ్వరు లేనప్పుడు ఇల్లంతా వంగుతా లేస్తా కూర్చొని ఇట్లా ఇల్లు అనికినట్టు తుడిసినంటే చాలు, ఆ ఎక్సర్సైజ్ అయిపోయినట్టే అంతటితో. మనకున్న బిజీ స్కెడ్యూల్లో కర్రతో దబదబా తుడిచేసి అయిపోద్ది. ఇంకా ఏంటి ఎలక్ట్రిక్ మిషన్స్ కూడా ఉన్నాయి క్లీన్ చేయడానికి, అవన్నీ చేసే బదులు మన పాటికి మనమే పనులు చేసుకున్నాం అనుకో ఇంకా మంచిది కదా. ఇలా సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. పాత పద్ధతిలో అమ్మోళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేశారు కదా అట్లాగా. ఎనీవేస్ ఈ బాక్స్ని నేను ఇలా వాకింగ్ స్టెప్స్, ఇప్పుడు స్టెప్స్ను ఎట్లా చేయాలి అనేది, ఇప్పుడు వాకింగ్ని నేను ఎలా కవర్ చేస్తాను ఆ 10,000 స్టెప్స్ని అనేది ఇక్కడ మీకు చూపించే ఇదంతా నాకు ఐడియా వచ్చి చేశాను. నెక్స్ట్ ఏమొస్తాయో తెలీదు. ఇఫ్ ఏదైనా కొత్తగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేస్తా. అండ్ పీసీఓడి థైరాయిడ్కి ఎలాంటి ఆసనాలు ఏ ఏ వేసుకోవాలి అనేది చెప్తాను. ఒకవేళ మీకు ఈ లోపే చేయాలి అనుకుంటే మాత్రం ఈలోపు ఇది సూర్య నమస్కారం నేర్చుకోండి. అది ఖచ్చితంగా ఒక 10 టైమ్స్ అయినా చేయాలి. ఆ తర్వాత చెప్తానబ్బా, కొంచెం అవన్నీ లిస్ట్ రాసుకోవాలి. అండ్ చిన్నప్పుడు కుంటులాట ఆడేవాళ్ళం, గుర్తుందా? అస్సలు ఆడలేకపోయాను నేను, ఒక్క కాలు మీద వెళ్ళలేకపోయా. నార్మల్గా నాకు లెఫ్ట్ లెగ్ కింద పెట్టి వెళ్ళడం, జంప్ చేయడం ఓకే, బట్ రైట్ లెగ్ మీదకి వచ్చేసరికి అసలు అంటే నాకు అలవాటు లేదు, ఎప్పుడు చిన్నప్పుడు కూడా అలవాటు లేని లెగ్ అనమాట. సో దాని మీద వెళ్ళాలంటే ఎన్నిసార్లు కింద పడ్డానో. సో ఇది మాత్రం బాగా ప్రాక్టీస్ చేయాలి, జంప్ చేయడం అలాగే వాక్ చేయడము. సో ఈ విధంగా మొత్తం నేను నా వాకింగ్ని కంప్లీట్ చేసుకుంటాను ఇలా మార్చుకుంటూ మార్చుకుంటూ. అండ్ ఇది కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది. అండ్ ఏంటంటే నడవాల్సిన అవసరమే అని కాదు, ఎట్లయితేనే మనం 10,000 స్టెప్స్ వేయాలి. పైగా ఇప్పుడు చూడండి ఇన్ని బాక్సెస్లో ఉంటే ప్రతి చిన్న బాక్స్కి స్టెప్కి ఎగిరి మళ్ళీ జంప్ చేసి కూర్చొని లేచి లోపు ఎంత ఎక్సర్సైజ్ అయిద్దంటే కార్డియో ఎక్సర్సైజ్ సూపర్గా వర్కౌట్ అయిద్ది. ఏం లేదబ్బా, ఇప్పుడు నేనేం చెప్పాలనుకున్నానంటే సపోజ్ మనకి ఎక్సర్సైజ్ చేయాలి, యోగా చేయాలి అనే motivation తెచ్చుకోవడం కోసం ఇది హెల్ప్ అవుతుంది. అండ్ చేసేటప్పుడు క్రమం తప్పకుండా చేసేటప్పుడు మనం ఒకవేళ మధ్యలో బోర్గా ఫీల్ అయినా, ఏదైనా ఒకరోజు లేట్ అయినా అప్పుడు ఇలా మళ్ళీ మోటివేట్ అవ్వడానికి అండ్ బోర్ కొట్టినప్పుడు కూడా ఇట్లా చేసుకున్నామంటే మళ్ళీ మరుసటి రోజుకి ఫామ్లోకి వచ్చేస్తాం. అది నేను చెప్పదలుచుకుంది. ఎనీవేస్ ఫస్ట్ డే నేను మోటివేట్ అవ్వడానికైతే నా బాడీని కొంచెం కదిలిచ్చాను. కరెక్ట్గా ఒక 10 minutes చేశాను. రేపు తెలిసిద్ది నాకు ఒళ్ళు నొప్పులు ఎంత మాత్రం వస్తాయి అనేది. ఈ రోజు నుంచి ఒక వారం వరకు కూడా మీకు ప్రతిదీ లాంగ్ వీడియో పెడతా, చూస్తూ ఉండండి. అండ్ ఈ ఐడియా ఎలా అనిపించింది, వర్కౌట్ అవుతుందా అవదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మీకేమన్నా ఐడియాస్ వచ్చినా కూడా కామెంట్స్లో చెప్పండి, నేను చేస్తాను. అది మీరు చెప్పారని చెప్పేసి అందరికీ కూడా చేసి చూపిస్తే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా. ఈరోజు టాస్క్ కంప్లీట్ అయిపోయింది. రేపటి విషయం ఎలా చేస్తానో ఏమో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.